హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ మిత్రులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. క్రిస్మస్ కానుకగా 29% మధ్యంతర భృతి ఐఆర్ తుది దశలో ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియోని అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే జెన్యూన్ కంటెంట్ మీరైతే చూడొచ్చండి వీడియోస్ రూపంలో. ఇక 29% ఐఆర్ మంజూరు ప్రక్రియ తుది దశలో ఉన్నట్లు తెలుస్తుంది. ఏపీ ప్రభుత్వ వర్గాల ప్రకారం చాలా కాలంగా ఎదురుచూస్తున్న 29% ఐఆర్ మంజూరు ఫైల్ ప్రస్తుతం తుది దశలో అయితే ఉందండి. ఈసారి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు క్రిస్మస్ కానుకగా ఈ నెలాఖరులోపు అధికారిక ఉత్తర్వుల జీవో వెలువడే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇదైతే రాష్ట్రంలోని సుమారు 12 లక్షల మంది ఉద్యోగులు మరియు పెన్షన్లకు భారీ ఆర్థిక లాభం అయితే చేకూరుతుందండి. ప్రస్తుత దశలో అమలు తేదీ కూడా త్వరలో ప్రకటించినట్లు సమాచారం. 11వ పిఆర్సీ ముగింపు, 12వ పిఆర్సీ ఏర్పాటుకు సిద్ధం అనే ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. 2018 నుంచి 2023 వరకు కూడా అమలైన 11వ పిఆర్సీ పూర్తయిన నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వం 12వ పిఆర్సీ ఏర్పాటుకు సంబంధించిన ఫైల్ను సిద్ధం చేస్తుందండి. కొత్త పిఆర్సీ పే రివిజన్ కమిషన్తో పాటు కొత్త పే స్కేల్స్ మరియు సర్వీస్ బెనిఫిట్స్, డిఏ లెక్కింపు విధానంలో కూడా ముఖ్యమైన మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఉద్యోగ సంఘాల డిమాండ్లు మరియు ఉద్యమ స్ఫూర్తి అండి. ఉద్యోగ సంఘాలు స్పష్టం చేస్తున్నాయి, కనీసం 30% ఐఆర్ తగ్గకుండా ప్రకటించి అది కొత్త పిఆర్సీకి వరకు కూడా కొనసాగించాలని చాలా గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రస్తుతం ఉద్యోగులపై ఉన్నటువంటి ఈ యొక్క బకాయిలు 34,000 కోట్లకు పైగా ఉన్నాయని లెక్కలు చెబుతున్నారు. ఈ బకాయిల్లో 11వ పిఆర్సీ బకాయిలు ఎంత, డిఏ పెండింగ్లో ఉన్న మొత్తాలు ఎంత, జీపీఎఫ్ ఏపీజీఎల్ఐకి సంబంధించిన మొత్తం ఎంత, ఇతర సర్వీస్ బెనిఫిట్స్ బకాయిలు ఎంత అనేది స్పష్టంగా ఉద్యోగ పెన్షన్ల పే స్లిప్స్లో అందుబాటులో తీసుకురావాలి. ఉద్యోగ సంఘాలు వీటిని దశల వారీగా తక్షణమే విడుదల చేయాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారండి. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కీలక తీర్మానాలు యూటీఎఫ్ సమావేశం నుండి రావటం జరిగింది. విజయవాడలో జరిగినటువంటి యూటీఎఫ్ మధ్యంతర కౌన్సిల్ సమావేశంలో పలు కీలక తీర్మానాలు అయితే ఆమోదించబడ్డాయండి. వాటిలో ముఖ్యమైనవి 29% ఐఆర్ను తక్షణమే అమలు చేయాలి, 12వ పిఆర్సీ ఏర్పాటుకు ప్రభుత్వం వెంటనే కమిటీని నియమించాలి, ఉద్యోగుల బకాయిలను విడుదల చేయాలి, కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి, మోడల్ స్కూల్ టీచర్ల సర్వీస్ రూల్స్ వెంటనే ప్రకటించాలి, ప్రతి పాఠశాలలో కనీసం 5 తరగతులకి 5 మంది టీచర్లను నియమించాలి, టీచర్లు ఎలిజిబిలిటీ టెస్ట్ అయినటువంటి టీఈటీ టెట్ వ్యవహారంపై సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలి. ఉద్యోగ సంఘాలు స్పష్టమైన హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారండి. ఉద్యోగ సంఘాలు చెబుతూ ఉన్నాయి, మా హక్కులు సాధించే వరకు వెనక్కి తగ్గేదే లేదు. 29% ఐఆర్, 12 పిఆర్సీ అమలు చెల్లింపులు పూర్తయ్యే వరకు కూడా మా ఈ పోరాటం కొనసాగుతుందని, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులను కూడా రెగ్యులరైజ్ చేసి పెన్షనర్లకు అదనపు పెన్షన్ అమలు వంటి అంశాలు కూడా తక్షణమే అమలు చేయాలని ప్రభుత్వాన్ని చాలా గట్టిగా కోరుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నుంచి సానుకూల సంకేతాలు రావటం అనేది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ సమాచారం ప్రకారం వర్గాలు ఈ అంశాలపై సానుకూల దిశలో ముందుకు సాగుతున్నాయండి. 29% ఐఆర్ మరియు పిఆర్సీ బకాయిలపై తదుపరి చర్యలు త్వరలోనే స్పష్టమవుతాయని అంచనాలు ఉన్నాయి. అవి అమలైతే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరూ కూడా క్రిస్మస్, న్యూ ఇయర్ సంతోషంగా, ఆర్థికంగా ఉల్లాసంగా జరుపుకునే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా ప్రభుత్వం దీపావళికి ఒక డిఏతో సరిపెట్టడంతో ఈసారి ఇలాంటి కొన్ని పెద్ద నిర్ణయాలు అయితే క్రిస్మస్కి, న్యూ ఇయర్ సందర్భంగా తీసుకోబోతున్నాయి. ఇక 29% ఐఆర్ తుది దశలో ఉంది. ఈ నెలాఖరులో ఉత్తర్వులు వెలువడే అవకాశం అయితే ఉందండి. 12 లక్షల ఉద్యోగులు, పెన్షనర్లకి ఈ భారీ లాభం అయితే చేరుతుంది. 12వ పిఆర్సీ ఏర్పాటుకు కూడా ఫైల్ సిద్ధమైతే అవుతుంది. బకాయిలు 34,000 కోట్లకు పైగా ఉన్నాయి. విడుదలపై ఒత్తిడి అయితే వస్తుంది ప్రభుత్వం పైన. కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ డిమాండ్ కూడా అలాగే ఉంది. ఉపాధ్యాయుల సర్వీసులు అదేవిధంగా ఈ అంశాలపై అయితే యూటీఎఫ్ చర్చ అయితే చేస్తుందండి. ఈసారి నిజంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరికీ కూడా క్రిస్మస్ కానుకగా 29% ఐఆర్ రూపంలో వచ్చేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగుల సేవకు గౌరవం, వారి కష్టానికి న్యాయం జరిగే రోజులు దగ్గరలోనే ఉన్నట్లు ఈ విషయం సందర్భంగా తెలుస్తుందండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.